హలో హాయ్ అండ్ నమస్తే. దోసకాయ అలాగే కొత్తిమీర కలిపి ఎంతో కమ్మగా రుచిగా ఉండే పచ్చడిని ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా దానికోసం ఒక చిన్న సైజు దోసకాయని పైన తొక్క తీసుకుని లోపల గింజలన్నీ తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఒక కట్ట కొత్తిమీరని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోండి. 5-6 పచ్చిమిరపకాయలు లేదా మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలని ఇలా సగంగా కట్ చేసుకోండి. స్టవ్ మీద పాన్ పెట్టి హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పల్లీల్ని వేసుకుని చిన్న మంట మీద దోరగా వేయించుకోండి. అలా వేగిన తర్వాత ఈ పల్లీలను ప్లేట్లో తీసుకుని అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల్ని వేసుకుని దోరగా వేయించుకోండి. నువ్వులు బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పల్లీలు నువ్వుల్ని పక్క నుంచి చల్లారనివ్వండి. అదే ప్యాన్లో కాస్త ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని ఇందులో వేసుకుని ఒక నిమిషం పాటు వేగనివ్వండి. అలా వేగిన తర్వాత నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వండి. దీంట్లో కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోండి. దోసకాయలో పులుపుదనం ఉంటుంది కాబట్టి చింతపండు చూసుకుని వేసుకోండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. అలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందాక మనం వేయించి పెట్టుకునే పల్లీల్ని పైన పొట్టు తీసుకుని ఆ మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే నువ్వులు కూడా వేసుకుని మెత్తగా పౌడర్ లాగా చేసి పెట్టుకోండి. అలా పౌడర్ చేసుకున్న దాంట్లో వేయించి పెట్టుకున్న కొత్తిమీరని ఇందులో వేసుకుని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 లేదా 3 వెల్లుల్లిపాయ రబ్బలు, అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు, ఇందాక మనం కట్ చేసి పెట్టుకునే దోసకాయ ముక్కల్లోంచి 2-3 టేబుల్ స్పూన్ల వరకు పక్కకు తీసుకుని మిగతా దోసకాయ ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసుకుని అవసరమైతే కొన్ని వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత ఇందాక పక్క తీసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఇందులో వేసుకుని బాగా కలిసిలా కలుపుకొని దీన్ని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ యాడ్ చేసుకుని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, కొంచెం ఇంగువ. ఇంగువ అనేది కంపల్సరీ వేసుకోండి, అప్పుడే పచ్చడికి టేస్ట్ బాగుంటుంది. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఈ తాలింపుని బాగా వేగనివ్వండి.
తాలింపు బాగా వేగిన తర్వాత ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న దోసకాయ కొత్తిమీర పచ్చడిని ఇందులో వేసుకుని ఒకసారి కలుపుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో కమ్మగా రుచిగా ఉండే దోసకాయ కొత్తిమీర పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని మనం వేడివేడి అన్నంలో కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఆ పల్లీలు నువ్వులు ఫ్లేవర్ వచ్చి అలాగే దోసకాయ ముక్కలు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే
అలాగే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.